బిజెపి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల అధికారి దాసరి చందన దీప్తికి నామినేషన్ పత్రాలను అందజేశారు. బిజెపి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా నల్గొండ జిల్లా కొంతమంది చేతులలో ఉండటానికి వ్యతిరేకంగా నల్గొండ పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలిపారు. ప్రధాని మోడీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు దేశ ప్రజలు ఆకర్షితులైన మూడోసారి మోడీని ప్రధానమంత్రిని చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారని తెలిపారు. అందుకే మోడీకి దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లు ఇవ్వాలని భావిస్తున్నారని చెప్పారు. ఇందులో నల్గొండ స్థానం ఉంటుందని చెప్పారు. దేశ రక్షణ కోసం ఢిల్లీలో మోడీ ఉండాలని భావిస్తున్నారని చెప్పారు. గల్లీలో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో మాత్రం బీజేపీ ఉండాలని ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలలో కాషాయపు జెండా ఎగరడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు, నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడ శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు Goli Madhusudan Reddy, parliament convener Bandari Prasad, co convener Pilli Ramaraju Yadav, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రీదేవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ శానంపూడి సైదిరెడ్డి గారు ఇవాళ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నల్లగొండ పార్లమెంట్లో గెలవడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి నల్లగొండ నియోజకవర్గంలో సైదిరెడ్డి గారిని మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ప్రజలలో కూడా ఆ రకమైనటువంటి ఆలోచన, భావన మాకు కనిపిస్తూ ఉంది.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నల్లగొండ పార్లమెంటు స్థానానికి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
ఇదే నాంది కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ నల్లగొండ జిల్లా కొంతమంది చేతుల్లో ఉండటానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా రేపు నల్లగొండ పార్లమెంటు ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపియబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ దేశ సమగ్రత, ఈ దేశం మంచిగా ఉండాలన్నా, ఈ దేశ అభివృద్ధి పురోగమించాలన్నా, దేశం భద్రంగా ఉండాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితేనే సాధ్యమవుతుంది. నల్లగొండకున్న సమస్యలు, నేను నల్లగొండ బిడ్డగా నల్లగొండకున్న సమస్యలు ఏదేదైతే ఉన్నాయో, కృష్ణానదిని ఎప్పుడు పారేటట్టు చేయటం కానీ, కృష్ణానదిని అనుసంధానం చేసే విషయంలో కానీ, దాంతోపాటు మనం ఏదైతే ఈడ యువత ఉన్నదో ఆ యువత ఉద్యోగాల కల్పన కోసం కానీ, మహిళల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయటం కానీ, ఇక్కడికి రావాల్సిన ఇండస్ట్రియల్ పార్కులు, రోడ్సు, రైల్, కొత్త రైల్ లైన్స్ ఇవన్నీ రావటానికి రేపు అధికారంలో ఉండేది భారతీయ జనతా పార్టీ, పని చేయగలిగేది కూడా భారతీయ జనతా పార్టీ అని అందరికీ తెలుసు.